Shalom, praise the Lord everyone. Welcome to another good day in the precious name of Jesus Christ. నిద్రలేచారా అండి? దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లుదామా? ఉదయము నీవు ఏ విధంగా మొదలు పెడుతున్నావు అన్న విషయము సాయంత్రం వరకు ఆ యొక్క రోజంతటిని, దాని యొక్క కంప్లీట్ వాతావరణాన్ని అంతా కూడా మార్చివేస్తుందండి. నీవు నీ ఫోన్ చెక్ చేసుకోవడానికి అంటే ముందుగా, ఈ ప్రపంచము రణగుణ ధ్వనుల మధ్య మొదలవ్వడానికన్నా ముందుగా దేవుని సన్నిధిని నీవు మోకరిల్లి ఆయనకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినట్లయితే ఆ రోజంతా దేవుని ఆత్మ నడిపింపు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. Let your soul rise with God's word. కీర్తనకారుడు ఐదవ కీర్తన మూడవ వచనంలో, యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అంటున్నారు. ఆ విధంగా చేసినప్పుడు తొంభై ఒకటవ కీర్తనలోని వచనములన్నీ మనం సొంతం చేసుకుంటాం. అవేంటివి? మహోన్నతుని చాట నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్నదగు నా దేవుడని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఇలాంటి అనుభవంలోనికి మనము నడిపించబడతాం. కనుక మనము చేయవలసింది చేసి దేవుని మీద మనము ఆధారపడి మనల్ని మనం ఆయనకు సరెండర్ చేసుకోవాలి. అప్పుడే మన జీవితము ఉజ్జీవింపబడుతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. అద్వితీయుడైన దేవ, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీ బంగారు పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములయ్యా. మాకు మరొక మంచి రోజులోనికి అవకాశాన్ని కల్పించారు ప్రభువ. మరికొన్ని నీ యొక్క ఉద్దేశాలను నెరవేర్చుటకు, మరింతగా మీలో ఎదుగుటకు, మరింత పరిపూర్ణమైన జీవితాన్ని జీవించుటకు, మీలో సంతోషించుటకు మీరిచ్చినటువంటి గొప్ప అవకాశములకై మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ దినమంతయు కాచి కాపాడండి. మీ లీడింగ్ను మాకు దయచేయండి. వేటకాని ఉరిలో నుండి మమ్మల్ని విడిపించండి. నాశనకరమైన తెగులు రాకుండా రక్షించండి. మీ రెక్కలతో మమ్మల్ని కప్పండి. మీ రెక్కల క్రింద మాత్రమే మాకు ఆశ్రయమయ్యా. మా కొండ, కోట, ఆశ్రయ దుర్గమును ప్రభువ. పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులుకైనా, రాత్రివేళ కలుగు భయమునకైనా, దేనికి మేము భయపడక మేము సురక్షితంగా ఉన్నట్లుగా మమ్మల్ని అందరినీ, మా కుటుంబాలు కుటుంబాలుగా మీ యొక్క రెక్కల నీడలో మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము ప్రభువ. మంచి ఆలోచనలు దయచేయండి, జ్ఞానమును దయచేయండి, మంచి మాటను దయచేయండి. నోరు తెరిచి జీవమును ప్రకటించినట్లుగా ప్రతి వారి నాలుకను ప్రభువ మీరు ముట్టండి.
ప్రతి ఒక్కరూ జ్ఞానమును ప్రవచించినట్లుగా, వివేకముతో మాట్లాడినట్లుగా ప్రభువ మీ యొక్క జ్ఞానమును దయచేయండి. మా జ్ఞానము మీ దృష్టికి వెరితనమై ఉండగా ప్రభువ పరలోక జ్ఞానముతో నింపండి. మా స్వబుద్ధిని ఆధారము చేసుకొని మేము జ్ఞానులము కదా అని అనుకొనకుండా మీ యొక్క చిత్తమునకు లోబడే హృదయమును దయచేయండి. ప్రతి పనిలోనూ విజయమును దయచేయండి తండ్రి. మీ యొక్క చిత్తము కాని ప్రతిదీ మాకు దూరమవును కాక. మా పాదములు ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడుచున్నట్లుగా, త్రొట్టిల్లకున్నట్లుగా ముందుకు సాగిపోవుటకు బలపరచండి. ధైర్యం గల హృదయమును దయచేయండి. నిరుత్సాహపడకుండా ప్రతి పనిలో మరలా మరలా చేయుటకు శ్రద్ధ కలిగి పట్టుదల కలిగి చేయుటకు శక్తిని, జ్ఞానమును, వివేచనను దయచేయండి ప్రభువా. ప్రయాణంలో తోడుగా నడిపించండి. మీ దూతల కాపుదలను ప్రభువా ప్రతి ఒక్కరూ అనుభవించుదురు కాక. బిడ్డలను, వారి చదువులను, విద్యాబుద్ధులను దీవించండి. మీ యొక్క జ్ఞానములో ప్రతి ఒక్కరిని ఎదిగింపచేయండి తండ్రి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని విశ్వసించి ప్రతి ఒక్కరూ మీ యందు భయభక్తులు నిలుపుదురు కాక. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ని, కెరియర్స్ దయచేయండి ప్రభువా. అనారోగ్యంగా ఉన్న వారందరికీ మీ యొక్క మాటను సెలవిచ్చి ఆరోగ్యమును దయచేయండి. మూయబడిన గర్భములు తెరవబడును కాక. మీ నామములోని శక్తి, జీవము వారి జీవితాల్లో ప్రవహించును కాక. ప్రతి వారి అక్కరతలు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ యొక్క కాపుదలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. మా మంచి కాపరి ప్రభువును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.